అందరికీ గుడ్ ఈవినింగ్. డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థి విద్యార్థినులకు ఆంధ్రప్రదేశ్లో డిఎస్సికి సంబంధించి అనేక సందేహాలు వెలువడుతున్నాయి, అనేక మలుపులు తిరుగుతున్నాయి. డిఎస్సి నవంబర్ మూడవ తేదీ రావాల్సింది నవంబర్ ఆరు అని, ఆ తర్వాత మరికొన్ని రోజుల్లో డిఎస్సి మీద మేము నిర్ణయం తీసుకుంటామని ప్రభుత్వం నిర్ణయం చెప్పడం జరిగింది. మరి తర్వాత కొన్ని రోజుల్లో ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి విధి విధానాలు తెర మీదకి రావడం, ఎస్సీ వర్గీకరణకు సంబంధించి దానికి సంబంధించినటువంటి అంశాల మీద ముఖ్యమంత్రి గారు మాకు హామీ ఇచ్చారని, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ పూర్తయ్యేంత వరకు ఏ నోటిఫికేషన్ ఇవ్వమని ముఖ్యమంత్రి గారు మందకృష్ణ మాదిగ గారికి తెలియచేయడం జరిగిందని ఆయనే స్వయంగా చెప్పడం జరిగింది. అప్పుడు చాలామంది విద్యార్థులు ఏమనుకున్నారంటే, ప్రభుత్వము మొదటిగా తీసుకున్న నిర్ణయం కాబట్టి ఖచ్చితంగా సంతకం చేసినటువంటి దాని మీద కట్టుబడి ఉంటుంది, అనుకున్న డేట్లోనే ఇవ్వడానికి అవకాశం ఉంటుంది, అదే కొన్ని రోజులు అటు ఇటు కావచ్చు అనుకున్నారు. కానీ మరికొన్ని రోజుల తర్వాత ప్రభుత్వం ఏమైనా నిర్ణయం తీసుకోవడం జరిగిందంటే, డిఎస్సి మీద మరికొద్దిగా తొందరగా ఒకే ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ మీద. ఆ తర్వాత డిఎస్సికి సంబంధించినటువంటి విధి విధానాలు మేము చూస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఏకసభ్య కమిషన్ గురించి మాట్లాడడం కూడా జరిగింది. మరి మరికొన్ని రోజుల తర్వాత విద్యార్థుల్లో ఏమైనా ఆలోచన వచ్చిందంటే, డిసెంబర్ ఐదులో ఐదో తేదీన లేదా ఆరో తేదీన నోటిఫికేషన్ రావడానికి సన్నాహాలు చేస్తున్నారు డిఎస్సికి సంబంధించి అని చెప్పేసి మరికొన్ని ఊహాగానాలు రావడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో మరి ఈరోజు మరి ఏ రకమైనటువంటి అంశం రావడం జరిగిందంటే, మనకు ఆంధ్రజ్యోతి పేపర్లో ఒక న్యూస్ రావడం జరిగింది. ఏమని న్యూస్ వచ్చిందంటే, డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషను ఆలస్యం అవుతుంది. దీనికి కారణం ఏంటంటే ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన విధి విధానాలు వచ్చేంత వరకు డిఎస్సి నోటిఫికేషన్ రాదు, రెండు మూడు నెలల సమయం పట్టవచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అది చెప్తూనే విద్యార్థుల యొక్క ఆలోచనను తప్పుదో పట్టించకుండా ఉండడం కొరకు ప్రభుత్వము ఏం చెప్పిందంటే, నోటిఫికేషను వచ్చిన వెంటనే తొందరలో ఎగ్జామ్ నిర్వహించి వచ్చే విద్యా సంవత్సరం నాటికి అంటే జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నాటికి వాళ్ళని కొత్త ఉపాధ్యాయులుగా కొత్త పాఠశాలకు చేరేటట్లుగా అనేక చర్యలు తీసుకోబోతుంది. కాబట్టి మీరు ఎటువంటి ఒకే కలత చెందకండి, ఎటువంటి సమస్యలు ఒకే తెచ్చుకోకండి. DSC నోటిఫికేషన్ రావడం గ్యారంటీ, అదేవిధంగా ఎగ్జామ్ జరగడం గ్యారంటీ. మీకు దానికి సంబంధించినటువంటి ఒక అప్లై చేసుకోవడము అనేటువంటి అంశము, జాయిన్ అవ్వడం అనేటువంటిది కూడా గ్యారంటీ అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి ఒక సమస్య మనకు ఆలోచన రావడం జరుగుతుంది. ఏమని? DSC నోటిఫికేషన్ ఆలస్యం ఎందుకు? దీనికి అందరూ తెలుసు, ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది ప్రధాన కారణం అని చెప్పేసి తెలిసినటువంటి అంశమే. మరియు ఒక ఎస్సీ వర్గీకరణ ఎప్పటికి పూర్తవుతుంది? ఇక్కడ ఒకసారి చూడండి, ఎస్సీ వర్గీకరణ ఎప్పటికి పూర్తవుతుంది? ఏకసభ్య కమిషను ఎస్సీ కమిషన్ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఏర్పాటు చేశారంటున్నారు కదా. మరియు రెండు వేల పదకొండు జనాభా లెక్కల సేకరణ ఆధారంగా ఎస్సీ వర్గీకరణ చేయగలిగితే ఈ ఎస్సీ వర్గీకరణ చేయడానికి మరి ఎంత సమయం తీసుకోవచ్చు? నెల సమయం తీసుకోవచ్చా? రెండు నెలలు తీసుకోవచ్చా? అదేవిధంగా మూడు నెలలు తీసుకోవచ్చా? మరియు నాలుగైదు నెలలు తీసుకోవచ్చా? ఒకవేళ ఎస్సీ వర్గీకరణ తన నివేదిక ఇవ్వడానికి ఆరు నెలల సమయం తీసుకుంటే రానే వస్తుంది నూతన విద్యా సంవత్సరం. మరి ఎప్పుడు నోటిఫికేషన్ ఇవ్వాలి, ఎప్పుడు ఎగ్జామ్ నిర్వహించాలి, ఎప్పుడు నియామక ప్రక్రియను చేపట్టాలి అనేటువంటిది కొత్త సందేహాలు రావడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి నివేదిక మీద DSC నోటిఫికేషన్ ఆధారపడిందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు దానికి తెలియచేయడం జరుగుతుంది. కాబట్టి మా నాకు తెలిసినంత వరకు ఒక ఆలోచన రావడం జరుగుతుంది. ఎందుకంటే సంవత్సరంలో రెండు టెట్లు నిర్వహిస్తారు, జూలై ఒకటి, డిసెంబర్లో ఒకటి TET నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఒకవేళ DSC నోటిఫికేషన్కి ఎస్సీ వర్గీకరణకు సంబంధం ఉండి ఆ సంబంధంలో ఎస్సీ వర్గీకరణ ఒక ఎక్కువగా టైం తీసుకుంటే ఈ మధ్యలో విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండడం కొరకు మరో TET నిర్వహించడానికి డిసెంబర్లో TET నోటిఫికేషన్ రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయనేది నాకు తెలిసినంత వరకు ఆలోచనగా చెప్తున్నాను. ఎందుకంటే DSC నోటిఫికేషన్కి ఒక ఆరు నెలలు గడువు అన్నప్పుడు అలాంటి సందర్భంలో మధ్యలో ఎందుకు ఇబ్బంది పెట్టుకోవాలి? ఎలాగో టెట్లో చాలామంది క్వాలిఫై కాలేదు, స్కూల్ అసిస్టెంట్లో సైన్స్ మ్యాథ్స్లో ముప్పై ఏడు శాతం మంది, సోషల్లో నలభై శాతం మంది, ఎస్జిటిలో అరవై పైన శాతం మంది మాత్రమే క్వాలిఫై అయ్యారు. కాబట్టి వాళ్ళకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు రావాలనే ఉద్దేశంతో డిసెంబర్లో మరో TET రావడానికి అవకాశం ఉంటుంది. టీఆర్టీ రావడానికి ఎట్టి పరిస్థితులు ఇప్పుడు అవకాశం లేదు, TET రావడానికి అవకాశం ఉంటుందని నా యొక్క అంచనాతో చెప్పడం జరుగుతుంది. అది నా యొక్క ఒపీనియన్ మాత్రమే, రావడానికి అవకాశం ఉంటుంది అని. ఎందుకు సంవత్సరంలో TET రెండుసార్లు నిర్వహించాలి కాబట్టి ఆ ఉద్దేశంతో రావడానికి ఉంటుందని చెప్పేసి అంటున్నాను. ఇలా TET డిసెంబర్లో నోటిఫికేషన్ వస్తే ఏం జరగబోతుంది? TET డిసెంబర్లో నోటిఫికేషన్ వచ్చినప్పుడు జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది TET.
అప్పుడు TET తర్వాత వెంటనే దానికి సంబంధించిన విధి విధానాలు, ఎస్సీకి సంబంధించిన వర్గీకరణకు సంబంధించి తొందరగా విధి విధానాలు వచ్చాయనుకోండి, మనకు ఫిబ్రవరి చివరిలో DSC notification రావడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత DSC నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామ్ తీసుకుంటే మార్చు, ఏప్రిల్, మే, మేలో ఎగ్జామ్ జరగడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత దానికి సంబంధించిన ప్రక్రియను పూర్తి చేయడానికి మరికొన్ని రోజులు పడుతుంది కాబట్టి జూన్ పన్నెండులో మనకు నియామక ప్రక్రియలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. లేదు ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన విధి విధానాలు లేట్ అయ్యాయనుకోండి, మనకు DSC notification ఆరు నెలల తర్వాత వస్తే మరి ఎప్పుడు ఎగ్జామ్ జరపాలి, ఎప్పుడు నియామక ప్రక్రియను పూర్తి చేయాలి అంటే నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు దసరా కానుకనే నూతన ఉపాధ్యాయులు రావడానికి అవకాశం ఉంటుంది. అంటే ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి ఇదొక కోణంగా మనం పరిశీలిస్తే జూన్ పన్నెండు లోపు రాగలిగితే అది మనకు ఎస్సీ వర్గీకరణ తొందరగా నివేదిక. అంటే ఇప్పుడు దీన్ని బట్టి దేని మీద ఆధారపడి ఉందంటే ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన దాని మీద ఆధారపడి ఉంది. రిపోర్ట్ ఇచ్చే దాన్ని బట్టి మనం జూన్ పన్నెండున కొత్తగా ఉపాధ్యాయులు జాయిన్ అవుతారా లేదా అక్టో అక్టోబర్లో ఒక దసరా కానుకగా జాయిన్ అవుతారనేది మనం ఆలోచించాల్సినటువంటి అంశం. ఎందుకంటే ప్రభుత్వము ఎస్సీ వర్గీకరణకు మాత్రమే మేము ఇబ్బంది పడుతున్నాం, మిగతా ఏవైనా మనకు న్యాయపరమైనటువంటి చిక్కు సిక్కులు చిక్కులుంటే ఆ న్యాయపరమైనటువంటి సందేహాలను నివృత్తి చేసుకోవడానికి మేము సమయం తీసుకుంటున్నామని చెప్పేసి ఒక మంత్రివర్యులు చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ ఆదేశాలను ప్రయాణం చేస్తారు, అవి ఎటువంటి సమస్యలు రాకుండా చూసుకుంటారు. ఎందుకంటే ఇప్పటికే అనేక సమస్యలు రావడం జరిగింది కాబట్టి ఎస్సీ వర్గీకరణ అనే సమస్య రావడం వల్ల విద్యార్థులతో ఒక నిరాశ నిస్పృహలు ఏర్పడ్డాయి. కాబట్టి అలాంటి వాటిని రాకుండా నెక్స్ట్ గవర్నమెంట్ అన్ని రకాలుగా అన్ని రకాల సమస్యలు రాకుండా వాళ్ళు చూసుకునే ప్రయత్నం చేస్తారని చెప్పేసి నేను అనుకోవడం జరుగుతుంది. కాబట్టి రెండు రకాలుగా మనం చూడవచ్చు. జూన్ పన్నెండు లోపు నూతన ప్రక్రియ పూర్తి అవుతుందా లేదా అక్టోబర్లో దసరా కానుక పూర్తవుతుందా అనేది మనం ఎదురు చూడాల్సింది. అక్టోబర్ నాటికి వాళ్ళు చేయాలనుకుంటే ఖచ్చితంగా ఇంకో TET గ్యారెంటీగా నిర్వహిస్తారు, అది డిసెంబర్ TET అవుతుంది, గుర్తుపెట్టుకోండి. అదే అది కాకుండా మరొక అంశం మనం చూడవచ్చు. ఇక కొత్త విద్యా సంవత్సరం ఉపాధ్యాయులు హాజరైనటువంటిది జరగడానికి అవకాశం ఎక్కువగా ఉందని మనం భావించాలి. ఎందుకంటే ప్రభుత్వ పెద్దలు ఖచ్చితంగా DSCని నిర్వహించి వాళ్ళ యొక్క చిత్తశుద్ధిని ఒక చాటుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు. కాబట్టి ఇదే మనం మొదటి ప్రయత్నం. లేదంటే TET నోటిఫికేషన్ తర్వాత నెక్స్ట్ అక్టోబర్కి సంబంధించిన ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇట్లాంటి అంశాల్లో కూడా ఉంటుంది. కాబట్టి విద్యార్థులు ముఖ్యంగా మీరు చేయాల్సినటువంటి అంశం ఏంటంటే, చాలామంది నిరుత్సాహానికి గురయ్యారు, ఇది కరెక్ట్ కాదు. నిరుత్సాహానికి గురి కావడం అనేటువంటి ఎట్టి పరిస్థితుల్లో కరెక్ట్ కాదు. ఏం చేయాలి మరి మీరు? ఇప్పుడున్నటువంటి అంశాలను ఎంతవరకు దాదాపుగా నాకు తెలిసి రాష్ట్రంలో ఒక దాదాపు మూడు నుంచి నాలుగు లక్షల మంది విద్యార్థులు ప్రిపేర్ అవుతున్నటువంటి సందర్భంలో దాదాపుగా పైగా ఇంకా ఉంటారనుకుంటున్నాను. వాళ్ళలో మనం పరిశీలిస్తే దాదాపుగా ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఇప్పుడు DSC రాస్తే వాళ్ళకు ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? కాబట్టి వాళ్ళకి సరైన సమయము అదే కరెక్ట్గా ఉపయోగం చేసుకుంటే వాళ్ళందరూ కూడా మనం సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా గుర్తించుకునేటువంటి ప్రయత్నము చేయండి. ఇలా.